హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి విలువైన భూములను మొత్తం జలగల్లాగా బట్టి కురిమి దయ్యాలలాగా దోసుకున్నది ఎవరంటే బీఆర్ఎస్. అత్యంత ప్రమాదకరంగా భూములను దోషిరు, వనరుల దోషిరు, రాష్ట్రాన్ని అప్పులకు నెట్టిరు, నిరుద్యోగాన్ని పెంచి పోషించిరు, అవినీతిని పెంచి పోషించరు, ఫామ్ హౌజ్లను పెంచి పోషించిరు. ఇలా డబల్ రిజిస్ట్రేషన్లు హైదరాబాద్లో. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోవడానికి కారణం బీఆర్ఎస్. బీఆర్ఎస్ మొత్తం ఒక్కొక్క ప్లాట్ పేదలను కడుపు కొట్టినటువంటి పార్టీ అది. ఒక భయం లేదు పోలీస్ స్టేషన్లలో. పోలీస్ స్టేషన్ భారతదేశ చరిత్రలో పోలీస్ స్టేషన్లలో సెటిల్మెంట్ జరిగేది తెలంగాణలో. ఎవరు తయారు చేసిరు? బీఆర్ఎస్. ఎందుకంటే ఎమ్మెల్యే ఓ లంగా ఉంటాడు, తెచ్చినోడు ఎమ్మెల్యే వాడే, ఎస్ఐ వాడే, వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఇలాంటి లంగ దందకు తెరలేపిరు వీళ్ళంతా. భూములు కొల్లగొట్టి వాడిని ఏం చేసేది తెలుసా? నేను చెప్తా, ఎవడెవడైనా చెప్తా, టూకీగా చెప్తా ఉన్నా. ఇప్పుడు వంద ఎకరాల భూమి ఉందనుకో, ఆ వంద ఎకరాల భూమిని ఏం చేస్తారంటే ఈ లుచ్చ, ఈ కేసీఆర్ తెచ్చినటువంటి లుచ్చ ఇది ఉంది కదా, ధరణి ఉంది, ఆ ధరణిలే ప్రొహిబిట్లో పెడతారు. అంటే కనబడకుండా చేస్తారు. అరే ఏమైంది సార్ మా భూమి కనబడితే కంప్లైంట్ ఇస్తే, అరే ఏముందని అన్నది వక్ వక్ అని ఒకటి వక్ బోర్డు ఏదో ఉంది, ఆ బోర్డులో వచ్చినట్టుంది, అది చెక్ చేస్తామని చెప్తారు. వాడు తిరిగి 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 కాళ్ళు అరుగుతాయి కదా, కాళ్ళు అరిగి ఎవరికి అది ఎవరి పేరు మీద ఎవరి పేరు మీద అయిపోతుంది. ఏ అది వస్తట్లేదురా భయ్, ఎంతో అంత సరే వెళ్ళిపో. ఇంత లంగ దంద, లుచ్చ దంద, లఫాకి దంద చేసింది ఈ బీఆర్ఎస్.